Hi friends, welcome back to my channel. భారతదేశం రైతు ఆధారిత దేశం. రైతులు భారతదేశానికి వెన్నెముక. అలాంటి రైతులకు వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను కల్పించే విధంగా PM కిసాన్ మాన్‌ధన్ యోజన పథకాన్ని అయితే ప్రారంభించారు. రైతుల భవిష్యత్ భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం ద్వారా రైతులకు వృద్ధాప్యంలో పెన్షన్ సదుపాయం కల్పించనుంది. ఈ పథకం ఎవరికి అర్హత వర్తిస్తుంది, ఎలా దరఖాస్తు చేయాలి, ఎంత పెన్షన్ ఇస్తారు, ఈ పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న రైతన్నలు ఎవరైనా ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేసి ఇలాంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అలాగే రైతన్నలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మీ మొబైల్లో పొందాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్స్ ఇలాంటి వాటిలో సగం ధరకే తక్కువ ప్రైస్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ గ్రాసరీస్ కానీ ఇలాంటివి బెస్ట్ ఆఫర్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ కలిగిన ప్రొడక్ట్స్ను మీ మొబైల్లో కూడా పొందాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నా ఛానల్ యొక్క లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇక విషయానికి వస్తే రైతన్నల భవిష్యత్తులో ఆర్థిక భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ మాన్‌ధన్ యోజన పథకాన్ని 2019లో ప్రారంభించడం అయితే జరిగింది. అయితే ఈ పథకాన్ని కేంద్ర వ్యవసాయ శాఖ అలాగే రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం వృద్ధాప్యంలో రైతన్నలకు ఆర్థిక భద్రత కల్పించడం. అయితే ఈ పథకంలో చేరిన రైతులకు 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ప్రతి నెల 3000 రూపాయలు పెన్షన్ అయితే లభిస్తుంది. అలాగే రైతు మరణించిన తర్వాత భార్య లేదా భర్తకు 50% ఫ్యామిలీ పెన్షన్ కింద 1500 అయితే లభిస్తుంది. అయితే ఈ పెన్షన్ పొందడానికి రైతు వయసు ఆధారంగా ప్రతి నెల కొంత అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు 18 ఇయర్స్ వయసులో ఈ పథకంలో చేరితే నెలకు 55 రూపీస్, అలాగే 30 ఇయర్స్ వయసులో ఈ పథకంలో చేరితే నెలకు 100 రూపీస్, అలాగే 40 ఇయర్స్ వయసులో ఈ పథకంలో చేరితే నెలకు 200 రూపీస్ చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఎంత చెల్లిస్తే ప్రభుత్వం కూడా సమానంగా కాంట్రిబ్యూట్ అయితే చేస్తుంది. అయితే ఈ పథకానికి కావాల్సిన అర్హతలు చూసుకున్నట్లయితే భారతదేశ పౌరుడై ఉండాలి, వయస్సు 18 నుంచి 40 ఇయర్స్ మధ్యలో ఉండాలి, చిన్న మరియు తక్కువ భూమి కలిగిన రైతులు మాత్రమే, అంటే 2 హెక్టార్స్ లోపల భూమి కలిగిన వారు మాత్రమే అర్హులు. ఇప్పటికే EPFO, NPS, ESIC వంటి ఇతర పెన్షన్ పథకాల్లో సభ్యులు కాని వారు మాత్రమే వీటికి అర్హులు. ఈ పథకంలో చేరడానికి రైతన్నలు CSC common service సెంటర్ను సంప్రదించాలి. నమోదు ప్రక్రియ కోసం Aadhaar card, bank passbook, mobile number, భూమి రికార్డు పత్రం తప్పనిసరి. సిఎస్సి ఆపరేటర్ ద్వారా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. వెంటనే ప్రీమియం రసీదు అండ్ సభ్యత్వం ఐడి కార్డు కూడా వస్తుంది. మీరు మధ్యలో కాంట్రిబ్యూషన్ ఆపేస్తే కొన్ని షరతులతో రిఫండ్ సదుపాయం కూడా ఉంటుంది. రైతు 60 ఏళ్లకు ముందే మరణిస్తే భార్య లేదా భర్తకు ఈ పథకంలో చేరవచ్చు. అయితే ఈ పెన్షన్ నిధుల నిర్వహణ బాధ్యతను లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అయితే తీసుకుంటుంది. అంతేకాకుండా దురదృష్టవశాత్తు పెన్షన్ పొందుతున్న రైతు మరణించినట్లయితే వారి జీవిత భాగస్వామి కుటుంబ పెన్షన్ గా 50% పెన్షన్ అయితే అంటే 1500 రూపాయలు కూడా లభిస్తుంది. ఈ సౌలభ్యం కేవలం జీవిత భాగస్వామికి మాత్రమే వర్తిస్తుంది. అందుకే రైతు సోదరులారా, మీ భవిష్యత్తు భద్రత కోసం ఈ రోజే పీఎం కిసాన్ మాన్ధన్ యోజనలో చేరండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. Thank you, thanks for watching.